Tollywood super star Mahesh Babu Guntur Kaaram trailer యూట్యూబ్లో రికార్డులు బద్దలు కొడుతుంది. సినిమా విడుదలకు ముందే సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తూ ఊచకోత సృష్టిస్తుంది. ట్రైలర్ విడుదలైన 24 గంటల్లో 39 మిలియన్ వ్యూస్ సాధించి సౌత్ ఇండియాలోని ఈ ఘనత సాధించిన తొలి చిత్రంగా ఆల్ టైమ్ రికార్డులకెక్కింది. ఇది వరకు ఈ రికార్డ్ సలార్ పేరిట ఉంది. ఇటీవల రిలీజ్ అయిన సలార్ ట్రైలర్ కు 24 గంటల్లో 32 మిలియన్ వ్యూస్ వచ్చాయి. రీజనల్ సినిమాతోనే మహేష్ ఇలా రికార్డులు క్రియేట్ చేస్తే రేపొద్దున రాజమౌళి సినిమాతో పాన్ ఇండియా రేంజ్లోకి ఎంట్రీ ఇచ్చాక ఇండస్ట్రీలో ఆయన ఊచకోత ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఆదివారం రాత్రి 9:09 విడుదలైన ఈ చిత్ర ట్రైలర్ సరిగ్గా 24 గంటల్లో దాదాపు 40 మిలియన్ల మంది వీక్షించినట్లు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటిస్తూ సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. mahesh babu guntur kaaram చిత్రం తర్వాత సలార్ 24 గంటల్లో 32 మిలియన్స్, లియో 31, బీస్ట్ 29, సర్కార్ వారి పాట 26, తెగింపు 25, రాధేశ్యామ్ 23, ఆచార్య 21, బాహుబలి 21, ట్రిబుల్ ఆర్ 20, KGF 2 19, బ్రోది Avatar 19 million views సాధించిన జాబితాలో ఉన్నాయి. గుంటూరులో నంబూరు క్రాస్ రోడ్డు వద్ద బహిరంగ ప్రదేశంలో నేడు సాయంత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుంది. వాస్తవానికి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ మొదటి జనవరి 6న హైదరాబాద్ లో జరగాల్సి ఉండగా పలు కారణాల వల్ల తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోవడంతో క్యాన్సిల్ అయింది. దీంతో ఫ్యాన్స్ నిరాశ పడకుండా ఉండేందుకు ఏపీలోని గుంటూరులో ఈవెంట్ ఉంటుందని మూవీ మేకర్స్ మరో డేట్ అనౌన్స్ చేశారు. ట్రైలర్ తో సినిమాపై అంచనాలు అమాంతం పెరిగాయి. త్రివిక్రమ్ డైరెక్ట్ చేస్తున్న గుంటూరు కారంలో శ్రీలీల, మీనాక్షి చౌదరి, రామకృష్ణ, జగపతి బాబు, జైరాం ప్రధానంగా నటిస్తున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్లోకి guntur kaaram రానుంది.